ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక కొండ ప్రాంతం ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టూ చూడండి కొండ మధ్యలో. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను ఎత్తుక్కుంటూ పోతాను ఆ చేనులు ఏంటో ఏదో అని. అందుకు ఇది ఒక లొకేషన్ అంట, ఇంకా లొకేషన్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను. కానీ ఇక్కడ దొరికే రాళ్ళు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. కొన్ని రాళ్ళు దొరికినాయి నాకైతే. చూడండి చూడండి, ఈ లొకేషన్ మొత్తం కొండ ప్రాంతం ఇది. కొండ అయితే పగలగొట్టి చేనులు చేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. అందుకే నాకు మా చేలల్లో మంచి రాళ్ళు దొరుకుతున్నాయమ్మా రాండి అంటే వచ్చాను. చూడండి అదంతా నేను చూపించే మీకు అరవై ఏముండవు ఫ్రెండ్స్. అది చూడండి చూడండి, ఈ చేనులో దొరికిన రాళ్ళు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి రాయి బాగుంది కదా. ఇది దొరికింది ఫ్రెండ్స్. ఇది ఒక కొత్త ప్రదేశం ఫ్రెండ్స్ ఇది. చూడండి, అదే ఎండ అయితే లేదు, ఎండ మాత్రం అడగబాకండి, మాకు ఎండే రావడం లేదు. చూడండి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. అది అన్నీ చేను ఫ్రెండ్స్. చూడండి చుట్టూ చుట్టూ ఇది కొత్త ప్రదేశం, నేను కూడా ఇదే చూద్దాం. ఇంకా ఇక్కడి నుంచి చేసుకుంటూ పోతాను ఫ్రెండ్స్. మంచి మంచి చూడండి ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, కడిగి చూపిస్తే ఇంకా మంచిగా ఉంటుంది మీకు. చూడండి ఇలాంటి స్టోన్స్ దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఇక్కడ. చూడండి, అది కూడా రౌండ్గా బాగుంది. నేను రౌండ్ కానీ ఎందుకంటే వజ్రాలు అంటే రౌండ్గానే ఉంటాయంట కదా ఫ్రెండ్స్, రౌండ్ ఆకారంలోనే ఉంటాయంట కదా. అందుకు నేను ఎలాంటి స్టోన్ తీసుకున్నా వాళ్ళు రౌండ్గా ఉండాలమ్మా అది ఇది అంటున్నారు. అందుకు నేను మీకు రౌండ్ రౌండ్ అని చెప్తున్నాను అంతే.
మీకు అందరికీ తెలుసు ఏ షేప్లో ఉంటాయేమో అని, కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు తెలిసినంతవరకు. ఎవరైనా కొత్త లొకేషన్ బాగుందంటే నేను అక్కడ పోయి మరీ చూసి తీస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో. చూడండి, ఈ చేనులో అయితే ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. చూడండి, ఎలాంటి స్టోన్ దొరుకుతుందో. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. రోడ్డు పక్కనే ఈ చేను. చూడండి, చుట్టూ కొండ పక్కన కొండ కొట్టేసి ఏమైనా చేనులు చేస్తున్నారు ఫ్రెండ్స్. అది నిన్న మీకు చూపించాను కదా, ఈడ స్టోన్స్ ఈ పక్క చేనులోనే అంట. అందుకు ఇది కూడా తీసుకొని అన్నీ అక్కడ కూడా పోయి ఆ లొకేషన్ కూడా తీస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలాంటి స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి, మంచి మంచి స్టోన్స్, మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇటు. చూడండి ఎన్నెన్ని మంచి స్టోన్స్ ఉన్నాయి. చూడండి, చిన్న స్టోన్స్ అయినా షైనింగ్లో తగ్గకుండా. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది ఇది, తగ్గకుండా ఉంటున్నాయి ఫ్రెండ్స్ స్టోన్స్ అయితే. చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో స్టోన్స్ ఇవన్నీ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది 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 చూడండి, ఇదేం స్టోన్స్ ఫ్రెండ్స్, సాఫ్ట్గా చాలా చెక్కినట్టుంది చూడండి. ఇవన్నీ కొండ ప్రాంతాలు ఫ్రెండ్స్, కొండ ప్రాంతాలు కాబట్టి నేను ఇటు వచ్చాను. ఈ లొకేషన్ పెడతాను మీకు, అడ్రస్సు మీకు నచ్చితే అడ్రస్ కావాలంటే చెప్తాను కూడా. చూడండి ఎలాంటి స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ. అందుకే ఫ్రెండ్స్ చూసుకుంటూ పోతున్నాను. ఎండ మాత్రం అడగబాకండి, ఎండ అయితే లేదు. ఎండ ఉంటే మీకు మంచి బాగా ఇంకా బాగా కనపడేమో. ఇది వచ్చేసి చేజర్ల కాకువాయి రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఇక్కడైతే ఇది కాకువాయి, చేజర్ల అన్ని కొండ ప్రాంతాలు అన్నీ పగలగొట్టి అన్నీ చేస్తున్నారు, చేనులు చేస్తున్నారు వీళ్ళు.
అందుకు మంచి మంచి స్టోన్స్ ఉన్నాయమ్మా మా చేలల్లో అంటే మొన్న చూసిందంట నన్ను వచ్చినప్పుడు. అందుకు మరి మళ్ళీ రామ్మా చూదు కానీ అని చెప్పిండ్రు ఫ్రెండ్స్. వీళ్ళు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, పిలుస్తున్నారు కదా అని నేను ఇక్కడికి వచ్చాను. ఏమో ఒక కొత్త ప్రదేశం మీకు కూడా చూపించింది దాన్ని తను. కానీ చూడండి, ఇలాంటి స్టోన్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఇలాంటి స్టోన్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మంచి మంచి స్టోన్స్ తీసుకొని నేను ఈడే తీస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాంటి స్టోన్స్ అయితే నాకు దొరికాయి ఇక్కడ. చూడండి, ఇలాంటి స్టోన్స్ అన్నీ ఈ చేనులోనే దొరికాయి. ఇది వచ్చి కాక్వాయి చేజర్ల రోడ్డు ఫ్రెండ్స్ ఇది. తర్వాత వచ్చి లొకేషన్ మీకు చూపిస్తున్నాను కదా, మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా ఏ లొకేషన్ అయినా, ఎందుకంటే మీరు రాగానే తెలుసుకోవాలని. అంటే మీకు ఇక్కడ మంచి ఉండే అనిపిస్తే రాండి ఫ్రెండ్స్. అదే చూశారు కదా, ఇవన్నీ స్టోన్స్ అన్నీ చూడండి. ఇదైతే ఎందుకో చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క స్టోన్స్ కదా ఫ్రెండ్స్ దొరికేది, ఇంకేడ దొరుకుతుంది. యనమదాల అంట ఫ్రెండ్స్, ఇది యనమదాల ఊరు. చూడండి, చాలా మెరుపుతో కూడిన రాళ్ళు, చాలా బాగుండే కూడా. అందుకే ఇక్కడికి వచ్చాను. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తుంటే మన subscribers అందరూ, అందుకు వాళ్ళ రిక్వెస్ట్ కోసం చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. కానీ మంచి స్టోన్సే దొరుకుతున్నాయి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మంచి లొకేషన్, మంచి స్టోన్స్ చూపించాలని పోతున్నాను. ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్పిండ్రు కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ మాకు ఈడుతున్నాను ఫ్రెండ్స్. ఎండ లేకపోయినా ఏమైనా ఏదో ఒక రోజు మీకు చూపించకుండా నేను ఉండను, మంచి లొకేషన్ చూపిస్తాను. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ ఇది చూడండి ఎంత హైలైట్గా ఉందో రాయి మాత్రం. చూడడానికి మొద్దు కలర్ లాగా ఉంది, కానీ రాయి మాత్రం హైలైట్గా ఉంది. చూడండి ఎంత బాగుంది చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకసారి లొకేషన్ చూసుకోండి, మీరు మొత్తం లొకేషన్ చూసుకోండి.